నమస్తే మేడం, ఎక్కడి నుంచి మీరు? ఎక్కడి నుంచి మీరు?
మేమా విజయనగరం
విజయనగరం నుంచి. ఇవి మీరు ఓన్గా తయారు చేస్తారా లేకపోతే కస్టమర్
ఓనే సార్.
వర్కర్స్ కూడా ఉంటారా మీకు?
లేదు సార్, రా మెటీరియల్ తెస్తాము, అబ్బాయి సపోర్ట్ చేస్తాడు, మేమే తయారు చేస్తాం.
ఓహో, అబ్బాయి, మీ అబ్బాయా?
అవును సార్.
ఆహా, వెరీ గుడ్. ఏం పేరు? దుర్గా ప్రసాద్. నువ్వు కూడా మీ అమ్మతో పాటు తయారు చేస్తావా? ఓకే. ఈ ఎలా తయారు చేస్తారు?
ఇవి రా మెటీరియల్ వస్తాయి సార్, ఇలాగా బీడ్సే వస్తాయి.
ఓకే ఓకే
ఈ బీడ్స్ వేరే వస్తాయి, లాకెట్స్ వేరే తెప్పించుకొని కస్టమర్లు ఎంత ఎంత కావాలంటే అంత తయారు చేస్తాం సార్. వాళ్ళు ఎంత తీసుకొని ఆర్డర్ ప్రకారం కొన్ని చేస్తాము, కొన్ని కంటిన్యూస్ చేస్తాం అన్నమాట.
ఓకే. దానికి మెటీరియల్ ఎంత పడుతుంది, దాని కాస్ట్ ఎంత పడుతుంది, మీరు ఎంతకు అమ్ముతారు?
మెటీరియల్ అంటే ఒక్కొక్క దండ బట్టి ఉంటుంది సార్, దానికోసం చెప్పలేము. మినిమం మనకి ఒక మెటీరియల్ తీసుకుంటే ఇలాంటి దండ కావాలంటే ఓన్లీ రా మెటీరియల్ మనకి 150 నుంచి 200 వరకు తీసుకుంటారు sir, only raw material.
Okay,
దీన్ని తయారు చేయడానికి మినిమం ఒక 1 అవర్ పడుతుంది సార్ ఒక దండ పడుతుంది.
1 అవర్ పడుతుంది. ఓకే.
అది సార్ పించ్ కలర్ వేస్తాం సార్.
ఏంటి రా మెటీరియల్?
ఇవి 1 గ్రామ్ గోల్డ్ సార్. ఇవి కూడా రా మెటీరియల్ ఒక దగ్గర నుంచి కనెక్ట్ చేసి కొంతమంది టీచర్స్ వాళ్ళకి ఇస్తాం. మేము మెట్మాకి రావడం వల్ల మాకు టీచర్స్ ఎక్కువ మంది అలవాటు అయ్యారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ స్కిన్ డ్యామేజ్ అవ్వకన్నా క్వాలిటీ అయిన కలర్ వేసి మరీ వాళ్ళకి ఇస్తాం సార్.
ఆ రా మెటీరియల్ ఎక్కడి నుంచి తెస్తారు?
ఈ రా మెటీరియల్ మచిలీపట్నం నుంచి వస్తుంది.
ఎక్కడి నుంచి?
మచిలీపట్నం
ఓకే. అది ఎలా కేజీ లెక్కనా లేకపోతే ఒక కేజీ ఎంత పడుతుంది?
కేజీలే సార్, కేజీలే. కేజీ మినిమం మాకు అక్కడ వెయిట్నెస్ బట్టి ఉంటుంది సార్. కొన్ని కేజీ 20 వస్తాయి, కొన్ని 10 వస్తాయి. అలా మినిమం మాకు కేజీ వచ్చేటప్పటికి కనీసం 1000 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. వెయిట్నెస్ బట్టి ఉంటుంది. లేదు మేడం, తగ్గిస్తాను. అడగడంలో తప్పు లేదు మేడం. మాకు రీజన్గా అది కరెక్ట్గా మేము తయారు చేసిన దానికి పుట్టింది అనుకుంటే ఇచ్చేస్తాము.
అదే.
ఇది ఎందుకంటే గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ మేడం. ఇప్పుడు స్టాల్స్ అన్నీ కూడా ప్రతి దగ్గర కూడా అఖిల డ్వాక్రా బజార్ అంటే కంపల్సరీ గవర్నమెంట్ మాకు సపోర్ట్ మేడం.
అదేలే.
ఫుడ్ నుంచి బెడ్ వరకు అన్నీ వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అందుకే రీజన్గా మంచి మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది.
మీరు సేల్ చేసుకోవడమే మీ మీ పని.
అంతే మేడం. మీ అందరి ఆశీర్వాదంతో అలా ముందుకు వెళ్తున్నాం.
హ్మ్.
దీంట్లోనే మా పిల్లలిద్దరినీ ఆరోగ్యం సెటిల్ అయింది మేడం. చదువు కూడా మేము చదివించుకున్నాం.
హ్మ్.
అంటే తమ్ముడు గవర్నమెంట్ జాబ్ ఎలా ఉంటుంది, అది 250 మేడం.
ఇది 250, అది 250.
ఈ బీట్స్ వేరే మేడం. ఇది మోనాలిసా బీట్స్ వస్తాయి, ఇది క్రిస్టల్స్ వస్తాయి, ఇది సీజెడ్ లాకెట్ వస్తుంది, ఇది మైక్రోన్ వస్తుంది.
హుహు. ఆ!
ఇది ఇవేంటి మేడం, ఇదైతే 100కే వస్తుంది. ఇవి గాజు బీట్స్. ప్లాస్టిక్ మాత్రం ఏది ఉండదు, అన్నీ గాజు బీట్స్ వస్తాయి.
బావుంది.
ఏ బ్లాక్ ఇదే
హ్మ్. అమ్మాయి అదేసుకోవే, గ్రీన్‌ది బావుంది.
మాతో కూడా కనెక్ట్ అయ్యాను,
ఆ! అయినా బావుంది.
డిఫరెంట్గా ఉంటుంది.
కాదు, ఇది
అది
హ్మ్.
ఏం మేడం వేసేయండి మేడం, డైరెక్ట్ తీయేస్తున్నా.
పట్టలేవు. నువ్వు నన్ను ఫోటో తీస్తున్నావు.
అయ్యో ఉండదు మేడం. మినిమం మనం ఇప్పుడు గోల్డ్ కన్నా ఎక్కువ బీడ్స్ పెడతారు మేడం. అంటే స్కిన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది కదా మనకి. బ్యాంగిల్స్ కూడా థ్రెడ్ ఈసారి సెట్ అవ్వలేదు మన విశాఖపట్నం తీసుకోకుండా.
ఇది బాగుంది, బ్లాక్ బీడ్స్ బాగుంది. నాకు సరిపోదు, లావు కదా గొంతు.
ఎందుకు సరిపోదు? చైన్ వేసుకోవచ్చా అండి?
కానీ థ్రెడ్స్ వేసుకోవచ్చు మేడం, 20 రూపీస్ ఉంటుంది కదా.
ఎందుకు లింక్ పెడతారు కదా కావాలంటే.
ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్
బాగుంది అది. ఇందా నేను చూసా జగదీష్, నేను చూసి బాగుంది అనుకున్నాను.
మేడం. ఇవి చూస్తారా?
అదేదో పిలుస్తున్నాను. ఏంటమ్మా?
అది చూడండి, ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగానే ఉంది. ఏది కావాలి? బ్లాక్ డైమండ్ నిన్న కూడా అలానే వచ్చాయి. కాకపోతే మోడల్ నచ్చే 20 రూపీస్ అంతే. ఏం కావాలమ్మా? అది లైట్ వెయిట్, కలర్ అలానే ఉంటుంది మేడం.
ఈ చూడు దేవి.
అవి 3 టైప్స్ వస్తాయి మేడం. ఫేస్ ఎట్లా వస్తుంది? ఇది బాగానే ఉంటుంది, ఇది వేరే కదా.